పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు కాలంలోకి మనందరం వెళ్ళి చూద్దాం రండి. చర్చికి వెళ్ళే ముఖద్వారం ముఖద్వారం గుండా లెఫ్ట్ సైడ్కి వెళితే ఒక చిన్న మందిరం ఉంది. ఈ చిన్న మందిరాన్ని చూసి పెద్ద చర్చిని నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు ఇంగ్లాండ్ దేశానికి చెందిన చార్లెస్ వాకర్ పోస్ట్నెట్. చర్చి కోసం వెయ్యి ఎకరాల భూమిని సేకరించారు. పనికి ఆహారం పథకంలో భాగంగా పదివేల మంది పనివారిచే ఈ చర్చిని నిర్మించారు. ఇటలీ, ఇంగ్లాండ్ నుండి మార్బల్స్ని తెప్పించారు.
Sense on the beat.
తూర్పు, పశ్చిమ, ఉత్తరంలో ఉన్న గాజులపై నిర్మించిన పెయింటింగ్స్ను ఇంగ్లాండ్ నుండి తెప్పించారు. ఆ రోజులలో సాంగ్స్ పాడేటప్పుడు పెద్ద పెద్ద పైపులు గల ఆర్గాన్ వాడేవారు. ఇప్పుడు దాని మెలకువలు తెలియక ఉపయోగించుట లేదు. ఒక ఆకర్షణగా ఉండిపోయింది. పోడియంపై బైబిల్ చదవడానికి ఏర్పాటు చేసుకున్నారు. గెద్ద ఆకారంలో ఉన్న పక్షి పోడియం ప్రజలను ఆకర్షిస్తుంది. పైన ఉన్న రూఫ్ను, కింద ఉన్న ఫ్లోర్ను రీసౌండ్ రాకుండా పలు జాగ్రత్తలు తీసుకున్నారు. ఏ కాలంలోనైనా ఫ్లోర్ చల్లగా ఉండడం దీని ప్రత్యేకత. ఐదు వేల మంది ఒక్కసారిగా ప్రార్థనలు చేసుకోవచ్చు. ఈ చర్చ్ రోమ్ నిర్మాణం శైలిలో ఉంటుంది. పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదలై పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నాటికి పూర్తయింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో క్రిస్మస్ రోజున ప్రారంభించి ప్రార్థనలు జరిపించారు.
Sense on the beat.
మతాలకు అతీతంగా దేశ విదేశాల నుండి భక్తులు వస్తారు. తెలంగాణకే తలమానికంగా ఉన్న ఈ చర్చ్ ఆసియా ఖండంలో అతిపెద్ద చర్చిగా పేరుగాంచింది.
చర్చి వెనుక భాగంలో కొంత దూరంలో అదే టైంలో ఒక స్కూల్ని కూడా నిర్మించారు. అప్పటి పేద విద్యార్థులు చదువుకుని ఎంతో ఉన్నత స్థాయిలో ఉండేవారని అక్కడ స్థానికులు చెబుతున్నారు. ఈ స్కూల్ను చాలా మూవీస్లో చూపించారు. మీరు ఆ మూవీస్ని చూసి ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనందరం డ్రోన్ కళ్ళతో చూద్దాం, ఓకేనా?